అందరికీ నమస్కారం. 45 days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే 16. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే పాస్ట్ పర్ఫెక్ట్ గురించి వివరంగా తెలుసుకుందాము. అసలు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఏంటి, దాని యొక్క ఫార్ములా, డెఫినేషన్, ఎగ్జాంపుల్స్, మనం డైలీ మనం రోజు ఉపయోగించే వాడుక భాషలో పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ఉపయోగం ఏమిటి ఈరోజు మనం తెలుసుకుందాం. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఏంటంటే, పాస్ట్ అంటేనే గతము, పర్ఫెక్ట్ అంటే ఖచ్చితమైన సమయం. గతంలో ఖచ్చితమైన సమయంలో జరిగిన పనిని మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటారు. Just completed actions in the past. గతంలో అప్పటికే జరిగిన పనులను గుర్తుపెట్టుకోండి. Subject had plus V3 plus object. Had plus V3 ఎప్పుడైనా సరే హ్యాడ్ ప్లస్ V3 చూసారనుకోండి, అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ గుర్తుపెట్టుకోండి. ఏదైనా మూవీ చూసేటప్పుడు, ఇంగ్లీష్ మూవీ చూసేటప్పుడు, లేదంటే ఇంగ్లీష్ బుక్ చదివేటప్పుడు కానీ మనకి హ్యాడ్ ప్లస్ V3 వచ్చిన వెంటనే మీరు ఈ టెన్స్ని గుర్తుపెట్టుకోండి. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం ఇక్కడ. When I reached the station the train had left. ఇక్కడ చూడండి, వెన్ వచ్చింది, I reached V2లో ఉంది. V2 అంటేనే తెలుసుకో మనకి సింపుల్ పాస్ట్, గతము. The station the train had left అంటే ఏంటి తెలుగులో అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్టేషన్కి వెళ్ళేసరికి the train had left, అది ట్రైన్ అప్పటికే వెళ్ళిపోయింది. అంటే ఏంటి, ట్రైన్ ముందు వెళ్ళిపోయింది, గతంలో ముందు జరిగిన పని అనమాట. The train subject, had అనేది హెల్పింగ్ వెర్బ్, లెఫ్ట్ అనేది ఏంటి మనకి V3, verb 3, had plus V3. Train అప్పటికే వెళ్ళిపోయింది అంటే ఏంది, ముందు ఏం జరిగింది, ట్రైన్ వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి మనం ఇది పాస్ట్ పర్ఫెక్ట్లో రాయాల్సి ఉంటుంది. అదే నేను బస్ స్టాప్కి వెళ్ళాను, బస్సు వెళ్ళిపోయింది అనుకోండి, when I reach the bus stop the bus had left అంటే ఏంటి, బస్సు అప్పటికే వెళ్ళిపోయింది. ఆ సందర్భంలో మనం ఉపయోగించాల్సి ఉంటుంది. I went to my friend's house అంటే ఏంటి, నేను వెళ్ళేసరికి ఎక్కడికి వెళ్ళాను, నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళేసరికి he had already gone out, అతడు అప్పటికే వెళ్ళిపోయాడు. ఇక్కడ చూడండి, ఇది కూడా అంతే, హెల్పింగ్ వెర్బ్ తర్వాత గాన్ అనేది V3. ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్లో ఇలా మాట్లాడాల్సి ఉంటుంది. రెండు కూడా పాస్ట్ టెన్స్ జరిగాయి. I went to my friend's house, నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, వెళ్ళేసరికి అతను అప్పటికే వెళ్ళిపోయాడు. ముందు ఏం జరిగింది, అతను వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి అది పాస్ట్ పర్ఫెక్ట్లో చెప్పాల్సి ఉంటుంది. గెస్టెస్ కేమ్, గెస్టెస్ అంటే చుట్టాలు, చుట్టాలు వచ్చారు. After we had finished our lunch. ఇక్కడ చూడండి, చుట్టాలు వచ్చారు, ఇది కూడా మనకి కేమ్ వీటిలో ఉంది, కంపల్సరీ పాస్ట్ టెన్స్ చూపించాలి. Guests came after we had finished our lunch అంటే ఏంటి, మేము అప్పటికే, subject had plus V3, మేము అప్పటికే మధ్యాహ్నం భోజనం చేసేసాము. అంటే ఇది మేము మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చుట్టాలు వచ్చారు, గెస్టెస్ కేమ్. ముందు ఏం జరిగింది? మేము భోజనం చేయడం జరిగింది. మేము భోజనం చేసిన తర్వాతే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చింది మనం సింపుల్ పాస్ట్లో చెప్పాల్సి ఉంటుంది. ఇదే నెగిటివ్ కూడా చెప్పుకోవచ్చండి. ఇప్పుడు చెప్పిన ఈ 3 ఎగ్జాంపుల్స్లో నెగిటివ్ చెప్పుకోవాలంటే ఏం చేయాలి? When I reached the station the train had not అని చెప్పుకోవాలి. హ్యాడ్ not అని పెట్టండి. నాట్ వస్తే అంతే. అంటే ఏంటి? నేను వెళ్ళేసరికి ట్రైన్ వెళ్ళలేదు అప్పటికి, అంటే అప్పటికి వెళ్ళలేదని అర్థం. The train had not left. I went to my friend's house. నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళేసరికి he had not, చూడండి, had not already gone out, అతను అప్పటికే వెళ్ళలేదు అనే సందర్భం చెప్పాల్సి ఉంటుంది. Third example, guests came after we had not finished our lunch. చుట్టాలు వచ్చారు after we had not finished our lunch అంటే మేము అప్పటికే భోజనం చేయలేదు, మేము అప్పటికే భోజనం చేయలేదు, ఆ తర్వాత గెస్టెస్ కేమ్, చుట్టాలు వచ్చారు. అదే ఇప్పుడు మనకి క్వశ్చన్ అడగాలనుకోండి, హ్యాడ్ they married already, వాళ్ళు అప్పటికే పెళ్లి చేసుకున్నారా? హ్యాడ్ they married, ఇక్కడ చూడండి హ్యాడ్తో మనకి హెల్పింగ్ వర్బ్ ముందుకు వచ్చేసింది, తర్వాతే సబ్జెక్టు, తర్వాత V3. Had they married already, వాళ్ళు అప్పటికే పెళ్లి చేసుకున్నారా? వాళ్ళు అప్పటికే 3 ఐస్ క్రీమ్ తిన్నారా? Had they eaten 3 ice creams అని చెప్పాల్సి ఉంటుంది. హ్యాడ్ you asked already, నువ్వు అప్పటికే అడిగావా? హ్యాడ్ we brought vegetables, మనం అప్పటికే కూరగాయలు తెచ్చామా? ఏదైనా క్వశ్చన్ అడగాలంటే ఫస్ట్ హెల్పింగ్ వర్బ్ ముందుకు రావాల్సి ఉంటుంది. అదే క్వశ్చన్లో మనకి చెప్పుకున్నాం కదా WH words కూడా ఉంటాయని. What, when, why, where, how, who, whom, whose, which, ఈ 9 WH words కూడా మనం ఉపయోగించుకొని మనకి క్వశ్చన్ అడగొచ్చు. వై అనేది ముందుకు వచ్చేసింది చూడండి, ఈ హ్యాడ్ ముందు హెల్పింగ్ వర్బ్ ముందు వచ్చేసింది. Why had Dhoni come to crease already, ఇక్కడ ఏంటి వై అంటే ఎందుకు, హ్యాడ్ అనేది మనకి హెల్పింగ్ వర్బ్, తర్వాత ధోని సబ్జెక్ట్, కమ్ అనేది ఏంటి V3, had వచ్చింది ప్లస్ కమ్ V3 వచ్చింది, పాస్ట్ పర్ఫెక్ట్ అని గుర్తుపెట్టుకోండి. Why had Dhoni come to crease already, ఎందుకు ధోని అప్పటికే క్రీజ్లోకి వచ్చాడు, అప్పటికే ఎందుకు వచ్చాడు, జడేజా ఎందుకు రాలేదు? Why hadn't అనండి నెగిటివ్ అయితే, why hadn't Jadeja come to crease already, Jadeja అప్పటికే ఎందుకు రాలేదు అనే సందర్భం అనమాట. నెగిటివ్ కూడా చెప్పుకోవచ్చు. ఇది పాజిటివ్ అంటే నెగిటివ్ అయితే ఏంటి, why hadn't అనమాట. Why hadn't Dhoni come to crease already, ఎందుకు ధోని రాలేదు అప్పటికే, నెగిటివ్ అయితే ఈ విధంగా మాట్లాడాల్సి ఉంటుంది. పాజిటివ్ అయితే హ్యాడ్ అనమాట, హ్యాడ్ they married అనమాట. ఇక్కడ చూసినట్టయితే నెగిటివ్ కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు, హ్యాడెంట్ they married already, వాళ్ళు అప్పటికే పెళ్లి చేసుకోలేదా? హ్యాడెంట్ they married already, వాళ్ళు అప్పటికే పెళ్లి చేసుకోలేదా? వాళ్ళు అప్పటికే టీ తాగలేదా? Hadn't they drunk tea already. ఈ విధంగా మనం మాట్లాడాల్సి ఉంటుంది. చాలా ఈజీ అండి. పాస్ట్ పర్ఫెక్ట్ అనేది గతంలో అప్పటికే జరిగిన పనులు, అప్పటికే జరగని పనులు, అప్పటికే జరిగాయా అప్పటికే జరగలేదా అనే సందర్భంలో మనము క్వశ్చన్స్ అడగాల్సి ఉంటుంది. అంటే పాజిటివ్ నేర్చుకోవాలి, నెగిటివ్ నేర్చుకోవాలి, తర్వాత క్వశ్చనింగ్ నేర్చుకోవాలి, తర్వాత క్వశ్చనింగ్లో కూడా నెగిటివ్ WH words ఉపయోగించి మాట్లాడటమే మనకి స్పోకెన్ ఇంగ్లీష్లో మెయిన్గా కావాల్సి ఉంటుంది. బుక్లో కానీ ఎగ్జామ్లో రాసేటప్పుడు కానీ అవి టైం ఉంటుంది, బట్ స్పీకింగ్లో టైం ఉండదు. వెంటనే అతను ఏ సెంటెన్స్ ఫార్మేషన్లో అడిగాడు, ఆ సెంటెన్స్ ఫార్మేషన్లో మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. First of all you have to practice like this. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. రిమైనింగ్ క్లాసెస్ అన్నీ కూడా మీకు నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.